ఆదివాసీ విప్లవ వీరుడు బిర్సాముండాకు నివాళులు అర్పించిన బోరంచు శ్రీకాంత్ రెడ్డి. భారతీయ అటవీ జాతుల స్వాతంత్ర్య సమరయోధుడు, జానపద నాయకుడు బిర్సాముండా జయంతిని పురస్కరించుకుని ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలోని రైల్వే స్టేషన్ వద్దగల బిర్సాముండా విగ్రహం వద్ద జయంతి కార్యక్రమాన్ని నిర్వహించారు. కార్యక్రమంలో తెలంగాణ కిసాన్ కాంగ్రెస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బోరంచు శ్రీకాంత్ రెడ్డి పాల్గొని కాంగ్రెస్ శ్రేణులతో కలిసి బిర్సాముండా విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా శ్రీకాంత్ రెడ్డి మాట్లాడుతూ 22 ఏళ్ల వయస్సులోనే బ్రిటిషు కాలంలో జరిగిన మిలినేరియన్ ఉద్యమానికి సారథ్యం వహించి బ్రిటిషర్లపై యుద్ధం ప్రకటించిన యోధుడు బిర్సాముండాని గుర్తుచేశారు. బ్రిటిషు వలసవాదంపై తిరుగుబాటుగా సాగిన భారతీయ స్వాతంత్ర్య ఉద్యమంలో పోరాడిన వారి స్ఫూర్తి ఎప్పటికీ ఆదర్శనీయమని అన్నారు.
మత మార్పిడులకు వ్యతిరేకంగా బ్రిటిష్ వారిని ఊచకోత కోసి గిరిజనులలో స్ఫూర్తిని నింపిన, రగిలించిన గిరిజన స్వాతంత్ర సమరయోధుడు బిర్సా ముండా గారి జయంతి సందర్భంగా మా కిసాన్ కాంగ్రెస్ కమిటీ తరఫున, ఆదిలాబాద్ జిల్లా కాంగ్రెస్ కమిటీ తరఫున ఘన నివాళులు అర్పిస్తున్నాం. అదేవిధంగా అన్ని మతాలను సమదృష్టితో చూడాలన్న ఆ సిక్కుల ఆరాధ్య దైవం గురునానక్ గారు బోధనలను మనము పూర్తిగా తీసుకొని ప్రజలందరికీ గురునానక్ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. కార్తీక పర్వదినం సందర్భంగా ఈ కార్తీక మాసంలో వెలుగులో నింపిన దీపాలను అందరిలో ఆ పరమశివుని ఆశీస్సులు ఉండాలని చెప్పేసి, ఆ భోలశంకరుడైన ఆశీస్సులు ఉంచాలని ఈ కార్తీక మాసం సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.